Nizamabad నగరంలోని శ్రీనగర్ కాలనీలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు పంతులు గారికి కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారి రూపం ఏంటి, ప్రత్యేకత ఏంటి?
బోలో జగజ్జనని మాతా కీ, ఆదిశక్తి మాతా కీ. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. బోలో జగదంబే మాతా కీ. శాస్త్ర ప్రకారం ఈ రోజున బాల త్రిపుర సుందరి దేవి స్వరూపము, అదేవిధంగా చాలామంది ఈ రోజున గాయత్రి మాత స్వరూపం రూపంగా అమ్మవారిని పూజిస్తున్నారు. అదేవిధంగా గత పదిహేను సంవత్సరాల నుండి మన శ్రీ బాల హనుమాన్ మందిరంలో శ్రీనగర్ కాలనీ ఇందూర్లో ఉన్నటువంటి శ్రీ బాల హనుమాన్ మందిరంలో శరన్నవరాత్రులు ఈసారి పదహార సంవత్సరము మనది సిక్స్టీన్త్ ఇయర్.
ఓకే,
కావున మేము చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నెరవేరుతున్నాము.
శ్రీనగర్ కాలనీలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ మండపం దగ్గర ఏంటంటే దసరా సందర్భంగా నిజామాబాద్లో రావణ సంస్కార కార్యక్రమం ఇక్కడనే జరుగుతుంది. నిజామాబాద్లో ఇంకెక్కడ జరగదు. రావణ యొక్క దహన సంస్కార కార్యక్రమాలు జరుగుతుంటాయి మన నిజామాబాద్లో ఇక్కడ. మరి దాని పట్ల మీ స్పందన?
ఇక్కడ ప్రతి సంవత్సరం పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ రావణ దహనం కార్యక్రమము, శమి పూజ ఇట్లాంటివన్నీ బాగా జరుగుతాయి.
హిందూ ధర్మ కార్యక్రమాల్లో ఈ తొమ్మిది రోజుల నవరాత్రి కార్యక్రమాలను ఐక్యమత్యంతో నడపడానికి పదహారు సంవత్సరాల నుంచి వీళ్ళు చేసిన కృషి ఏంది, ఏ రకమైన పద్ధతులు పాటిస్తారో తెలుసుకుందాం.
పదహారు సంవత్సరాల నుంచి గల్లీలో చాలా బాగా ఈ హనుమాన్ మందిర్ చాలా ఇష్టమైంది మాకు. ఏది మొక్కినా అవుతుంది ఇక్కడ బాల హనుమాన్ మందిర్లో. ఏ కష్టం వచ్చినా మేము వచ్చేది ఇక్కడ మొక్కేది. ఇక్కడ దుర్గామాతను పెట్టి నుంచి కూడా బాగా జరిగింది అంతా. కాలనీ వాసులు అందరం కలిసి ఐక్యమత్యంతోనే ఈ కార్యక్రమాలన్నీ జరుపుకుంటాము.
సంతోషంగా మేము ఇక్కడికి వచ్చి ఈ కాలనీకి వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం నేను ఈ కార్యక్రమాన్ని ప్రతి కార్యక్రమాన్ని ఆనందంగా జరుపుకుంటాము. మహిళలందరము కలిసి చాలా కలిసికట్టుగా శోభాయమానంగా ప్రతి పండగని ప్రతి ఈవెన్ కార్తీక మాసం కూడా చాలా బ్రహ్మాండంగా పొద్దున రావడము, ఇక్కడ దీపాలు వెలిగించుకోవడము అన్నీ జరుపుకుంటాము. ఈ పండగనైతే ఈ దసరా అమ్మవారి పండగనైతే చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాము.